ఓ దేవుడే నన్ను రక్షించాడండి, ఓ దేవుడే నన్ను ఇది చేశాడండి. కానీ ప్రాక్టికల్గా అసలు మనం చెప్పేదానికి మన జీవితానికి యోనా గ్రంథంలో ఉన్నట్లుగానే, యోనా గారి జీవితంలో ఉన్నట్లుగానే మన జీవితం కూడా ఉంటుంది. మిషన్ నుంచి ఎవరైతే వేరే ట్రాక్లోకి వెళ్ళారో, దారి తప్పారో, వేరే డైరెక్షన్లో పారిపోతున్నారో, యెహోవా సన్నిధి నుంచి పారిపోతున్నారో కావాలని యోనా గారిలాగే మనకి కూడా కేవ్ ఇవ్వడానికి డబ్బులు ఉన్నాయి. మరి ఏం చేస్తాం? డబ్బులు ఉన్నాయి కనుక టికెట్ కొనుక్కోవడానికి డబ్బులు ఉండడం వల్ల చాలాసార్లు మనం పోతూ ఉంటాం. సో కాబట్టి అతడు వెళ్ళి వెళ్ళి దిగి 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 ఇంకా దిగి ఇంకా దిగి ఇంకా దిగి ఎక్కడ దిగుతావు? మరలా పైకి రాలేనంత లోపలికి దిగిపోతున్నావు. కానీ దేవుడు నిన్ను విడిచిపెట్టడు, నిన్ను క్రమశిక్షణలో ఉంచుతాడు. సరైన ట్రాక్లో ఉంచడమే ఆయన ఉద్దేశం. యెహోవా యొద్దనే రక్షణ దొరుకును, యెహోవా యొద్ద రక్షణ దొరుకును. మనం ఏంటండి, నా యొక్క మిషనరీతో, నా యొక్క మాకు అవైలబుల్గా ఉన్నటువంటి టెక్నాలజీతో నన్ను నేను సంరక్షించుకోగలను ఈ లోకంలో. నాకున్నటువంటి నా స్వనీతితో నేను పరలోకం వెళ్ళిపోగలను. నాకున్నటువంటి జ్ఞానముతో నేను నా కుటుంబాన్ని ఈదేయగలను, నా సంసారాన్ని ఈదేయగలను. రక్షణ యెహోవా యొద్దనే దొరుకును. ఆ పాఠం మనలో కొంతమంది బహుశా యోనాలాగా అగాధములో నేర్చుకుని మరలా పైకి రావాల్సినటువంటి పరిస్థితిలో ఉండుండొచ్చు. దేవుడు మనల్ని విడిచిపెట్టకపోతే అది నిజంగా చాలా గొప్ప విషయం. ఆయన డిసిప్లిన్ కింద మనం ఉండడం చాలా గొప్ప విషయం.